ముంబై పట్టణం నుంచి ఒక తండ్రి ఇద్దరు కూతుర్లు ఆ రిట్రీట్లో ఉన్నారు. వాళ్ళిద్దరు అందరి ముందుకు వచ్చి అన్నారు, దేవుడు నన్ను నా భార్యను ముంబై పట్టణంలో సేవకు పిలిచింది రెడ్ లైట్ ఏరియాలో. మేము వేశ్యల మధ్య సేవ చేస్తుంటాం, మేము వేశ్యల మధ్య సేవ చేస్తుంటాం. ఈ మధ్య నా భార్య కూడా చనిపోయింది. ఇప్పుడు వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి వాక్యం చెప్పి రక్షణలోకి నడిపించే పరిస్థితి నేను కొదువైపోయిందని బాధపడుతున్నప్పుడు నా ఇద్దరు కూతుర్లు కూడా వేశ్యల మధ్యలోనికి వీళ్ళు వేశ్యలాగే వెళ్ళిపోయి వాళ్ళకి సువార్తని చెప్పి వాళ్ళ రక్షణలోకి నడిపించి వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని సిద్ధపరుస్తున్నారు. నేను నా కూతుర్లు వేశ్యల మధ్య సేవ చేస్తున్నాము. అయితే మీ అందరికీ నాదొక మనవి, మీలో ఎవరికైనా కూతుర్లు లేకపోతే రక్షించబడి మారు మనసు పొంది, ఒకప్పుడు వేశ్యలే యేసు నమ్మి వాళ్ళు రక్షించబడి వారు ఏమైనా మంచి జీవితం ఇప్పుడు జీవిస్తున్నారు. మీకు కూతుర్లు లేకపోతే నా దగ్గర చాలామంది అమ్మాయిలు ఉన్నారు, రక్షించబడిన వాళ్ళు వేశ్యావృత్తి మానేసుకున్నారు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి మా దగ్గర ఆల్బంలో. మీకు ఏ అమ్మాయిని ఇష్టపడితే కూతురుగా దత్తత చేసుకోవాలనుకుంటే పంపిస్తాను, ఎవరైనా మీ చెయ్యెత్తి చూపండి అన్నాడట. ఒకవేళ మీకు చెల్లులు లేకపోతే ఒక అమ్మాయిని మీరు చెల్లిగా స్వీకరించండి. ఒకవేళ మీ కొడుకు పెళ్లి చెయ్యాలని అనుకుంటే ఒక కోడలి పిల్లగా ఒక అమ్మాయిగా జీవితం ఇవ్వండి. ఎవరైనా అలాగ ముందుకొస్తే ఇగో ఆల్బంలో వీళ్ళ ఫోటోలు ఉన్నాయి, మీరు చూసుకోండి, అమ్మాయిని మీ కొరకు సిద్ధం చేసి మరీ పంపిస్తామని ఆ తండ్రి కూతురు నిలబడి వాళ్ళ భారాన్ని చెబితే ఇంతమంది సేవకులు వచ్చారు కాన్ఫరెన్స్కి. 4 రోజులు చాలా బాగా ప్రార్థన చేశారు. వాళ్ళ గుండె మండిపోతుందట, వేశ్యని చెల్లిగా చేసుకోవాలి, ఒక వేశ్యనేమో కోడలుగా చేసుకోవాలా, ఒక్క సేవకుడు చెయ్యత్తలా. క్వైట్ కార్నర్ అధినేతకు వచ్చి కోపం వచ్చి, ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి అని ఆడియన్స్ నుంచి వచ్చి, మీరు చాలా మంచి వాక్య ప్రసంగాలు చెప్పారు, మీరు చాలా బాగా ప్రార్థనలు చేశారు, కాబట్టి మీరు మాకు నచ్చారు, అందుకే మీ సేవల గురించి మేము ప్రార్థన చేద్దామని అనుకున్నాము. కానీ మీరు ప్రసంగం చేసే సేవకులే కానీ బ్రతికే సేవకులు కాదని నాకు తేలిపోయింది.